బాబు బాబు కరెంటు, బాబు కరెంటు పోయిన్నాడు, పోయిన్నాడు. మణి కరెంటు కరెంటు జనరేటర్ వేస్తాడు. కరెంటు పోయినట్టు
Smb Ongole Bulls.
నేను చెప్పింది అదే కదా, 52 కాదు 42. 52 తగ్గింది 4642. నువ్వు అడుగు అంటున్నావు, అడుగు కాదు, 10 అడుగులు.
కరెంట్ పోయింది, జనరేటర్ వేస్తున్నాడు.
ఏమన్నా
వేస్తున్నాడు. అడుగు కాదు, 10 అడుగులు రా. 52 10 46 10.
10 అడుగులు
42 10 52 10 అంతే. 62 52 10 అడుగులు.
వేయనీకి ఉండదు, ఇంకా డౌన్లోడ్ చేయనీకి ఉండదు.
నువ్వు రాసుకుంటున్నా అదే 10 అడుగులు తేడా ఉంది, అడుగు 10 అడుగులు తేడా. 10 అడుగులు.
ఛానల్ పంపించే.
లింకు నా పేరు కొట్టు, దాంట్లో వస్తాయి.
అంటే మీ ఛానల్ పేరు వస్తుందా? మీ ఛానల్ పేరు కాదు, మాది మామూలు ఛానల్.
ఏదైనా అట్లా రాదు నా.
మాది ఎంట్రీ.
వచ్చింది చూడమ్మా, జనరేటర్ వేసారా?
అలా కనెక్ట్ చేయాలి జనరేటర్, దాన్ని కనెక్ట్ చేయాలి కదా.
అదేలే, అడుగుతారు 10. నేను చేస్తుందా?
చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. లైవ్ క్లారిటీ ఎలాగుందో కామెంట్ చేయండి అన్న. నా
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 11వ జత వారు అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో మద్దిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారు గొల్లపల్లి వారి జత బయలుదేరి రావాలి. అన్న ఈ లైట్ల వల్లే చూడండి ఇక్కడ. అన్నా ఈ లైట్ల వల్లే ఇక్కడ, ఈ వల్లే చూడు. 11 బయలుదేరి రావాలి, 12 రెడీగా ఉండాలి. మధ్యలో వెంకటేశ్వర్లు గారు జొన్నవాడ వారి జత. నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కేకలు విజిల్స్, కేకలు విజిల్లు. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సారథులకు విజ్ఞప్తి, కర్ర తిప్పి కొట్టరాదు. 11 బయలుదేరి రావాలి, 12 సిద్ధంగా ఉండాలి.
11వ జత వారు వచ్చి కాడి కట్టాల. కేకలు విజిల్స్. 6వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఎడమవైపు గిత్త గత సంవత్సరం ఇదే కోర్టు ప్రాంగణంలోనే రెండో బహుమతి సాధించినటువంటి గిత్త. ఆనాడు జొన్నవాడల దగ్గర రెండో బహుమతి సాధించినటువంటి గిత్త. 7వ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 11వ జత వారు బయలుదేరి రావాలి, వచ్చి కాడి కట్టాలా?
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 10 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 8వ రౌండ్ లో కేవలం 10 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి 2 నిమిషాల 55 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 11వ జత బయలుదేరి రావాలి. మద్దిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారు గొల్లపల్లి వారి జత 12 రెడీగా ఉండాలి. 11వ జత వచ్చి కాడి కట్టాల, 12 రెడీగా ఉండాలి. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9వ రౌండ్లో 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
రాకేష్ అన్న హాయ్ అన్న, thanks అన్న, thanks అన్న రాకేష్ అన్న.
11వ జత వచ్చి కాడి కట్టాల, 12 రెడీగా ఉండాలి.
50 మంది చూస్తున్నారన్న, 9 లైకులు మాత్రమే చేశారు. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండో స్థానానికి 55 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 11వ జత వారు అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో మద్దిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారు గొల్లపల్లి వారి జత వచ్చి కాడి కట్టాలి, ఆలస్యం చేయరాదు.
లైవ్ క్లారిటీ ఎలా ఉందో కామెంట్ చేయండి అన్న.
11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 11వ రౌండ్ లో 40 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. నీకు సమయం 5 నిమిషాలు ఉన్నది.
లాస్ట్ ఇయర్ యాది ఇదే.
కేకలు విజిల్లు.
4 నిమిషాల సమయం.
చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. కొత్తగా చూస్తున్న వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి కేవలం 10 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. మూడవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్లి తిరిగి మరలా ఇటు చివరికి వచ్చి 18 అడుగుల 7 ఇంచుల దూరాన్ని లాగాల. 11వ జత వారు అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో మద్దిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, ఆత్మకూరు మండలం, నెల్లూరు జిల్లా వారి వీరనరసింహారెడ్డి, ఇంద్రసేనారెడ్డి బయలుదేరి రావాలి. 12 సిద్ధంగా ఉండాలి, 13 రెడీగా ఉండాలి.
లైక్ చేయండి అన్న. చూస్తున్న ప్రతి ఒక్కరు మీరు లైక్ చేయడం వల్ల 10 మందికి షేర్ అవుతుంది వీడియో.
సమయం 2 నిమిషాలు ఉన్నది. 13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 18 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి 13వ రౌండ్ లో 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి 18 అడుగుల 7 ఇంచుల దూరాన్ని లాగాల మూడవ స్థానంలో కొనసాగాలంటే.
కేకలు విజిల్స్. సమయం ఒక్క నిమిషం ఉన్నది. 50 సెకండ్లు. 40 సెకండ్లు.
చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
30. తిరిగి 18 అడుగుల 7 ఇంచుల దూరాన్ని లాగాల. 20 సెకండ్లు. 10, 5.
ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయండి ఈ యొక్క జత.
శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కేవీఆర్ బుల్స్ కొంగి వెంకటరమణయ్య గారు, పొట్టేపాలెం గ్రామం, నెల్లూరు రూరల్, నెల్లూరు జిల్లా వారి జత. వారికి కేటాయించిన 20 నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం 4263 అడుగుల 2 ఇంచుల దూరాన్ని లాగి 10వ జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. 11వ జత బయలుదేరి రావాలి. 12 రెడీగా ఉండాలి, ఆలస్యం చేయరాదు.